అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహ్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఈరోజు మనము ఇద్గామ్ యర్మలూన్ అనే పాఠాన్ని నేర్చుకుందాము. ఇది చాలా సులభంగా ఉంటుంది పాఠము, చాలా సింపుల్. ఇందులో కొన్ని అక్షరాలు మనం గుర్తుపెట్టుకున్నట్లయితే ఇన్షాల్లా ఆ ప్రకారంగా మనం ఈజీగా చదవచ్చు. ఈ పాఠం ఏమిటంటే, తన్వీన్ లేదా నూన్ సాకిన్ తర్వాత యా, రా, మీమ్, లామ్, వావ్, నూన్ ఈ అక్షరాలలో ఏదేని ఒక అక్షరం కనుక వచ్చినట్లయితే అప్పుడు ఎలా చదవాలి అనేది ఈ పాఠం మనకు చెప్తుంది. సో ఎలా చదవాలి? నూన్ సాకిన్ మరియు తన్వీన్ తర్వాత యర్మలూన్లోని ఏదైనా ఒక అక్షరం వచ్చినట్లయితే ముఖ్యంగా లామ్ మరియు రా, లామ్, ఈ రా మరియు లామ్, ఇక్కడ ఈ పేజీలో రా మరియు లామ్ ఉంది కదా, రా మరియు లామ్ వచ్చినట్లయితే గున్నా చేయకుండా, గున్నా లేకుండా, గున్నా చేయకుండా దీనిని చదవాలి. దీనిని ఏమంటారంటే ఇద్గామ్ బిలా గున్నా లేదా ఇద్గామ్ తామ్ అని కూడా అంటారు. సో అర్థమైందా? తన్వీన్ లేదా నూన్ సాకిన్ తర్వాత లామ్ మరియు రా వస్తే వితౌట్ గున్నా, గున్నా లేకుండా చదవాలి. దీనినే ఏమంటారు? ఇద్గామ్ బిలా గున్నా, ఇద్గామ్ తామ్ అని అంటారు. సో ఒకసారి చదవండి. ముహమ్మదుర్ రసూలుల్లాహి, ముహమ్మదుర్ రసూలుల్లాహి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకేమొచ్చింది? తన్వీన్ వచ్చింది. సో తన్వీన్ తర్వాత మనకి రా, రా యర్మలూన్ లో రా వచ్చేసింది. సో ఇక్కడ ఏం చేయాలి? గున్నా లేకుండా, వితౌట్ గున్నా మనం చదవాలి. ఇలాగా ముహమ్మదుర్ రసూలుల్లాహి. అలాగే ప్రతి చోట చూడండి, ఇక్కడ నూన్ సాకిన్ ఉంది, ఇక్కడ తన్వీన్ వచ్చింది, ఇక్కడ నూన్ సాకిన్. సో నూన్ సాకిన్ తర్వాత ఇక్కడ ఏముంది? రా వచ్చేసింది. సో ఇక్కడ కూడా గున్నా చేయకుండా చదవాలి. మిర్రబ్బిక, మిర్రబ్బిక, మిర్రబ్బిక. ఇక్కడ చూడండి, గఫూరర్ రహీమన్, గఫూరర్ రహీమన్. ఇక్కడ ఎటువంటి గున్నా చేయటం లేదు మనం. గఫూరర్ రహీమన్, గఫూరర్ రహీమన్. తర్వాత చూడండి, ఈషతిర్ రాజియతిన్, ఈషతిర్ రాజియతిన్, ఈషతిర్ రాజియతిన్. సో ఇక్కడ కూడా తన్వీన్ తర్వాత రా వచ్చినందుకు మనం గున్నా లేకుండా నార్మల్గా చదువుతున్నాము. సో ఇక్కడ ఇది ఇద్గామ్ రా, ఇద్గామ్ రా. అలాగే ఇద్గామ్ లా చూడండి, లామ్ ఎలా కలపాలి అనేది ఇక్కడ ఈ పాఠంలో చూడండి. నూన్ సాకిన తర్వాత లామ్ వచ్చింది. సో ఎలా చదవాలి? మిల్లదున్హు, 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 కుల్లుల్లహు, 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 యకుల్లహు, యకుల్లహు, రిజ్ఖల్లకుం, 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 ఉఫ్ఫిల్లకుం, ఉఫ్ఫిల్లకుం, ఉఫ్ఫిల్లకుం.
మిల్లబనిన్, మిల్లబనిన్, మిల్లబనిన్. సో ఈ పదాలలో ఎక్కడ కూడా మనం గున్నా చేయడం లేదు. అంటే ఎక్కడ నూన్ సాకిన్ తన్వీన్ తర్వాత ఇక్కడ లామ్ వచ్చినా ఇక్కడ రా వచ్చినా మనం ఎటువంటి గున్నా లేకుండా కలిపేసి చదువుతున్నాము. సో ఈ పాఠంలో మనము ఏం గుర్తుపెట్టుకోవాలి అంటే ఇక్కడ యా రా మీమ్ లామ్ వావ్ నూన్ ఏదైతే ఉన్నాయో ఇందులో ముఖ్యంగా రా లామ్ వచ్చినప్పుడు మనం గున్నా లేకుండా చదవాలి. ఆ తర్వాత మిగతా ఏవైతే అక్షరాలు ఉన్నాయో ఆ అక్షరాలు వచ్చినప్పుడు ఎలా చేయాలి, ఎలా చదవాలి గున్నాతో అనేది మనం తర్వాత పేజీలో తెలుసుకుందాం. సో ఒకసారి ఇక్కడ మనం ఇప్పుడు ప్రాక్టీస్ చేద్దాము. స్పెల్లింగ్ చూడండి. మీమ్ పేష్ ము, హ మీమ్ జబర్ హమ్, ముహమ్, మీమ్ జబర్ మ, ముహమ్మ, దాల్ రా పేష్ దుర్, రా జబర్ రా, ముహమ్మదుర్ రా, సీన్ వావ్ పేష్ సు, లాం పేష్ లు, ముహమ్మదుర్ రసూలు. సో ఇక్కడ లాం తష్దీద్ ఉంది కనుక కలపండి. లాం లాం పేష్ లుల్, లాం ఖడా జబర్ లా, హాజేర్ హి, లుల్లాహి, ముహమ్మదుర్ రసూలుల్లాహి. సో తర్వాత చూడండి, మిర్ రబ్బిక, మీమ్ రా, మీమ్ రా జేర్ మిర్, రా బ జబర్ రబ్, మిర్ రబ్, బా జేర్ బి, మిర్ రబ్బి, కాఫ్ జబర్ కా, మిర్ రబ్బిక. గఫూరర్ రహీమన్, గైన్ జబర్ గా, ఫా వావ్ పేష్ ఫూ, గఫూ, రా రా జబర్ రర్, గఫూరర్, రా జబర్ రా, గఫూరర్ రా, హాయా జేర్ హి, మీమ్ అలిఫ్ దో జబర్ మన్, గఫూరర్ రహీమన్. సో ఇక్కడ ఎలా స్పెల్లింగ్ చేయాలనేది కాస్త మీరు చూడండి, గమనించండి. ఓకే, ఈషతి రాదియతిన్. సో ఐన్ యా జేర్ ఈ, షా షీన్ జబర్ షా, ఈష, తా రా జేర్ తిర్, రా అలిఫ్ జబర్ రా, ఈషతిర్ రా, ضاد ضاد జేర్ జి, యా జబర్ యా, తా దో జేర్ తిన్, ఈషతిర్ రాజియతిన్, ఈషతిర్ రాజియతిన్. సో ఇలాగా దీన్ని స్పెల్లింగ్ చేయాలి. ఆ తర్వాత చూడండి లామ్ చూడండి, మీమ్ లామ్ జేర్ మిల్, లామ్ జబర్ లా, మిల్ల, దాల్ నూన్ పేష్ దున్, హా పేష్ హు, మిల్లదున్ హు, మిల్లదున్ హు, కాఫ్ లామ్ పేష్ కుల్, లామ్ లామ్ పేష్ లుల్, కుల్లుల్, లామ్ జబర్ లా, కుల్లుల్ల, హా ఉల్టా పేష్ హు, కుల్లుల్లహు, యా జబర్ యా కాఫ్ నూన్ సారీ యా జబర్ యా కాఫ్ లామ్ పేష్ కుల్, లామ్ జబర్ లా, యకుల్ల, హా ఉల్టా పేష్ హు, యకుల్లహు. రిజ్ఖల్లకుం, రా జా జేర్ రిజ్, కాఫ్ లామ్ జబర్ కల్, రిజ్కల్, లామ్ జబర్ లా, రిజ్కల్ల, కాఫ్ మీమ్ పేష్ కుమ్, రిజ్కల్లకుం.
హంజా ఫా పేష్ ఉఫ్, హంజా ఫా పేష్ ఉఫ్, ఫా లామ్ జేర్ ఫిల్, ఉఫ్ ఫిల్, లామ్ జబర్ లా, ఉఫ్ఫిల్లా, కాఫ్ మీమ్ పేష్ కుమ్, ఉఫ్ఫిల్లకుమ్, మీమ్ లామ్ జబర్ మిల్, లామ్ జబర్ లా, మిల్ల, బా జబర్ బా, నూన్ దో జేర్ నిన్, మిల్లబనిన్. సో ఈ విధంగా మనం ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. మీరు ఈ రెండు గుర్తుపెట్టుకోండి. నూన్ సాకిన్, నూన్ సాకిన్, నూన్ సాకిన్, తన్వీన్, నూన్ సాకిన్ తన్వీన్ తర్వాత రా లామ్ వచ్చినప్పుడు గున్నా లేకుండా కలిపి చదవాలి. ఇదిగామంటే ఇంతకుముందు చెప్పాను, ఇదిగామంటే కలపడం అన్నమాట. సో నూన్ సాకిన్ తన్వీన్ తర్వాత రా లామ్ వచ్చినప్పుడు ఆ తన్వీన్ నూన్ సాకిన్కి లామ్ రా ఎలా కలపాలి అనేది ఈ పాఠం మనకు నేర్పిస్తుంది. అంటే గున్నా లేకుండా కలుపుకోవాలి అనేది ఈ పాఠం మనకు ఈ పాఠంలో చెప్తున్నారు. అది కూడా రా లామ్ ప్రత్యేకంగా వస్తే గున్నా లేకుండా చదవాలి. సో ఆ తర్వాత యా మీమ్ వావ్ నూన్ వస్తే ఎలా చదవాలి అనేది మనకి తర్వాత పాఠంలో చెప్తున్నారు. ఇన్షాల్లా ఇది రేపు నేను మీకు మళ్ళీ తెలియజేస్తాను. బారకల్లాహు ఫీకుమ్, మష్కూర్. మా ఈ వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులకి, స్నేహితులకు, బంధువులకు ఈ వీడియో షేర్ చేయండి. బారకల్లాహు ఫీకుమ్, జజాకల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.